Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సులు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 17వ తారీఖున జనవరి నెల. ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈరోజు నిన్నటి మీద కూడా పెరిగాయి అనమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 300, 350 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 నుంచి 400, 450, 550 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు మదనపల్లి మార్కెట్ 550 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.